May 28వ తారీఖు బుధవారం రోజున dhanassu రాశి వారికి madyanam 2 tharuvatha 100% కూడా jarigedi తెలిస్తే ఎగిరి గంతేస్తారు. dhanassu రాశి వారికి madyanam 2 tharuvatha
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఏం జరుగుతుంది, dhanassu రాశి వారికి ప్రస్తుతం గోచారం ఎలా ఉంది, అలానే వారికి ఎలాంటి యోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి, జీవితంలో ఎలాంటి శుభయోగాలను వీరు పొందబోతూ ఉన్నారు అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే మొండి పట్టుదల ఉంటుంది, గట్టి ధైర్యం ఉంటుంది, అదేవిధంగా పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. అలానే సమానత్వమైనటువంటి భావాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలపైన ఎక్కువగా దృష్టి అనేది ఉంటుంది. నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu రాశి వారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభయోగం అధికంగా ఉండటం వల్ల madyanam 2 తర్వాత ఖచ్చితంగా శుభవార్త వింటారు. సూర్యుడు చాలా ప్రత్యేకమైనటువంటి గ్రహంగా భావించబడతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీనికి నవగ్రహాలకు రాజు అనే హోదా కూడా ఇచ్చారు.
ఆత్మాధికారం, గౌరవం, నాయకత్వం లక్షణాలు, అలానే పితృత్వం, సృష్టికర్తగా సూర్యుడు పరిగణిస్తారు. అయితే సూర్య భగవానుడు ఆశీస్సులు అనేవి ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి ఈ సమయంలో. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల మార్పులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. కొన్నిసార్లు గ్రహాల సంచారం ద్వారా శుభయోగాలు సృష్టించబడతాయి. సూర్యుడు, బుధుడు ఒకే రాశిలో ఉన్నప్పుడు మనకు బుధయోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జాతకంలో నవగ్రహాల స్థానం అతనికి జీవితంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. సూర్యుడు సక్రమంగా లేకపోతే ఆ వ్యక్తిలో ఆత్మవిశ్వాసం చాలా క్షీణించిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతూ ఉంటారో ఇక అప్పుడు సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ కూడా సూర్యుడు ఆశీస్సులు ఉంటాయి. వారు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారు. ఈ అదృష్టం కొన్ని రాశుల వారికి ఖచ్చితంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ సమయంలో dhanassu రాశి వారికి కూడా ఈ అదృష్ట యోగం అనేది పట్టిందని చెప్పుకోవచ్చు. ఇక సూర్యుడికి ఇష్టమైనటువంటి రాశులలో dhanassu రాశి కూడా ఒకటి. ఎల్లప్పుడూ ఈ రాశి వారికి సూర్యుడి అనుగ్రహం ఉంటుంది. సూర్యుని ప్రభావంతో వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అదృష్టం కూడా మారుతుంది. ఇక వీరు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ఈ రాశి వారు తమ కృషి, అంకిత భావం ద్వారా అన్ని పనులను కూడా విజయవంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఎల్లప్పుడూ కూడా దయగా ఉంటారు. సూర్యుని యొక్క ప్రభావం వల్ల ఈ రాశి వారు అంటే dhanassu రాశి వారు వ్యాపారం, వృత్తి, పెట్టుబడి, విద్యాపరంగా ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వారి యొక్క నాయకత్వ లక్షణాలు అనేవి సమాజంలో గౌరవాన్ని ఇస్తాయి. ఈ రాశి వారు తమకంటూ తాము నియంత్రించుకుంటూ ఉంటారు. తమను తాము నియంత్రించుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి సూర్యుని ప్రభావం వల్ల dhanassu రాశి జాతకులకి వ్యాపారంలో, చదువులో, అలానే విద్యాపరంగా కూడా మంచి విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. విద్యారంగంలో మంచి పేరుని కూడా సంపాదిస్తారు. ప్రభుత్వం ఉద్యోగాల ద్వారా కూడా ప్రయోజనం పొందుతారు. ఏదైనా కొత్త పని ప్రారంభించాలి అనుకుంటే సూర్య భగవానుని యొక్క ఆశీస్సులతో మార్గంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి జ్యోతిష్కుల అభిప్రాయం ప్రకారం ఆదివారం సూర్యుడికి చాలా ఇష్టమైనటువంటిది. కనుక ఆదివారం సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల ఉత్తమమైనటువంటి రోజుగా భావిస్తారు. dhanassu రాశి ప్రజలు ఈ రోజున సూర్యుడి ప్రసన్నం చేసుకుంటారు. ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. ఎందుకంటే సూర్య భగవానునికి ఆదివారం ఇష్టం కనుక ఆదివారం రోజున ఆ సూర్య భగవానుని తలుచుకోవటం కానీ, సూర్య భగవానునికి ఆద్యం సమర్పించటం కానీ చేయటం వల్ల తప్పకుండా కూడా అదృష్ట యోగం అనేది ఏర్పడుతుంది. తద్వారా వారికి ధనం అనేది నిలకడగా ఉంటుంది. అలానే శుభవార్తలు వింటారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన అవి మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. ఆర్థికంగా క్షీణించిపోయిన సమయంలో అవి మీకు ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు ప్రజల యొక్క ఆదరణ కూడా ఈ సమయంలో అధికంగా ఉంటుంది. ప్రజాపాయం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా రాజకీయ రంగంలో ఉన్నట్లు అయితే వారికి ఇంకా మంచి ప్రయోజనాలు ఖచ్చితంగా కలుగుతాయి dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. సినీ రంగంలో ఉన్న, రాజకీయ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న, అలానే ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉన్నా సరే వీరు పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కోర్టుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. భూమి కొనాలి, వాహనం కొనాలి, ఇల్లు కొనాలి, గృహప్రవేశం చేయాలి అనేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, ఆ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు మీకు అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో మేలు జరుగుతుంది. మీ జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపార రంగంలో కూడా మీరు ముందందులో ఉంటారని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వారికి మధ్యాహ్నం తర్వాత ఒక శుభవార్త అయితే తప్పకుండా వస్తుంది. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు, ఎగిరి గంతేస్తారు. పట్టలేనంత సంతోషం, ఆనందంతో జీవితంలో చాలా సంతోషాన్ని పొందాము అనేటటువంటి ఆలోచన కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక dhanassu రాశి వారికి ఈ సమయం అయితే మధ్యాహ్నం తరువాత గ్రహాల అనుకూలత వల్ల సూర్య భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. చీకొట్టిన వారే దగ్గరికి వస్తారు, చీదరించుకున్న వారే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సహాయం అడుగుతారు. అంతేకాదు ఎవరైతే మీరు ఎదిగే క్రమంలో మీ ఎదుగుదలను ఆపాలి అని చూసారో ఆ వ్యక్తులే మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. అలాంటి పొజిషన్లోకైతే మీరు వెళ్ళగలుగుతారు. మీ కష్టం, అలానే మీ కృషి, మీ యొక్క సమయపాలన, తెలివితేటలు అన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. మీరు పడ్డటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది. మీరు పడ్డ ప్రతి కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. మధ్యాహ్నం తర్వాత ఆస్తికి సంబంధించినటువంటి ముఖ్యమైన పేపర్లను కూడా అందుకుంటారు. రావాల్సిన ధనం కానీ ఆస్తి కానీ మీ సొంతం అవుతుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.